ఇది అత్యంత దారుణమైన, దేశంలోనే సంచలనమైనటువంటి వార్త. ఒక మహిళా జడ్జి ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి లేఖ రాసి చనిపోయేందుకు నాకు అవకాశం ఇవ్వండి అని అందులో ఆమె వేడుకోవడం చాలా చాలా సంచలనమైనటువంటి వార్త. దానికి ఆమె చెప్పిన కారణాలు దిగ్భ్రాంతికి గురి చేసేటివి. ఉత్తరప్రదేశ్లోని బాందా జిల్లాలో సివిల్ జడ్జిగా పనిచేస్తున్నటువంటి ఒక మహిళ సీజేఐకి రాసినటువంటి లేఖ ఇప్పుడు ఒక సెన్సేషన్. ఆ లేఖలో గౌరవప్రదమైన చావు కోసం ఆమె చేసిన వినతి అత్యంత బాధాకరం. ఎందుకని ఆ సివిల్ జడ్జిగా పనిచేస్తున్న మహిళ వాళ్ళ సీనియర్ జడ్జిల నుండి తీవ్రమైన లైంగిక వేధింపులు ఎదుర్కొంటూ ఉందట. ఆ జిల్లా జడ్జి ఆ జిల్లా జడ్జి వాళ్ళ అనుచరులు నిత్యం వేధిస్తున్నారు. రాత్రి జడ్జి జడ్జి గెస్ట్ హౌస్కి వెళ్ళమని, వాళ్ళ అనుచరులు వెళ్ళి జడ్జి గారి దగ్గర పడుకోమని దారుణాతి దారుణంగా వేధిస్తున్నారు. ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను ఒక జీవోత్సవంలో బ్రతుకుతూ ఉన్నాను. ఈ ఏడాది జులైలో హైకోర్టులో ఉన్న అంతర్గత అంతర్గత ఫిర్యాదుల కమిటీ దృష్టికి నేను తీసుకెళ్ళాను. కానీ కేసులో సాక్షులుగా ఉన్న వాళ్ళు ఆ జిల్లా జడ్జి కింద పనిచేసే వాళ్ళే. సో వాళ్ళ బాస్కు వ్యతిరేకంగా వాళ్ళు సాక్ష్యం చెప్పలేకున్నారు. అందుకని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశా. ఈ విచారణ పూర్తి అయ్యేంత వరకు ఆ జిల్లా జడ్జిని వేరే దగ్గరికి బదిలీ చేయండి అని నేను పిటిషన్ వేసిన సెకండ్ల వ్యవధిలోనే ఆ పిటిషన్ డిస్పోజ్ చేసి పక్కన పెట్టారు. ఎక్కడే కూడా న్యాయం జరిగే పరిస్థితులు కనిపించట్లేదు. జనానికి ఏదో న్యాయం చేద్దామని చెప్పి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను, ఈ విధుల్లోకి వచ్చాను. కానీ ఇప్పుడు నేనే నాకే న్యాయం ఎక్కడ దొరుకుతుందా అని ప్రతి తలుపు తడుతూ ఉన్నాను. ఎక్కడ చూసినా ఎండమావే కనిపిస్తూ ఉంది. ఆ జిల్లా జడ్జి ఆ జడ్జి దగ్గర పడుకోమని వాళ్ళ అనుచరులు తీవ్రమైన వేధింపులు, నన్ను అన్ని విధాలా ఇబ్బంది పెడుతున్నారు, రకరకాలుగా బెదిరిస్తూ ఉన్నారు అని చెప్పి, సో నేను ఇటువంటి బ్రతుకు బ్రతకలేనిక గౌరవప్రదంగా చనిపోవడానికి నాకు అవకాశం ఇవ్వండి అని సీజేఐ లేఖ రాశారు ఆమె. సో చంద్రచూడ్ సిజేఐ గారు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారట. దీనికి సంబంధించిన అన్ని వివరాలు కావాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారట. మరి చూడాలి, ఏంటి ఇంత దారుణంగా ఉందా, మరి ఏం జరిగిందో, ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో, ఈ కేసు ఎక్కడికి వెళ్ళి ఏ టర్న్ తీసుకొని ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో చూద్దాం.